ప్రస్తుత కాలంలో తల్లిదండ్రులు భారంగా చూస్తున్నారు వారి సంతానం. ఇది ఎంతవరకు సమంజసం? తల్లిదండ్రులు భారం అనుకోవటం, ఆ తల్లిదండ్రులు లేకపోతే వీళ్ళకి జన్మ ఎక్కడి నుంచి వస్తుంది? ఇంత మంచి జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని మరిచి వాళ్ళని ఆలనా పాలన చూడక ఏదో సూటిపోటి మాటలతోటి బాధిస్తూ ఉంటారు కొంతమంది. వారికి సంతానం ఇద్దరు అబ్బాయిలు ఉండొచ్చు, నలుగురు అబ్బాయిలు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, ఐదుగురు ఉండొచ్చు, ఆరుగురు ఉండొచ్చు. వాళ్ళలో కూడా వంతులేసుకుని ఒక నెల నువ్వు చూడు, ఒక నెల నేను చూస్తాను, ఒక నెల నువ్వు చూడు, ఒక నెల ఆడు చూస్తాడు అని వంతులేసుకోవటం అది ఎంతవరకు సమంజసం? అందులో ఎవరు కావాలంటే వాళ్ళు చూడొచ్చు, వేరే వాళ్ళు చూడకూడదని ఏం లేదు. వాళ్ళు కూడా మామూలుగా తీసుకెళ్ళి చూడాలి తప్ప వంతు అన్నది తల్లిదండ్రుల్ని పంచుకోవడం అన్నది కరెక్ట్ కాదు. తల్లిదండ్రులు ఇద్దరూ బతుకున్నప్పుడు కూడా నువ్వు ఒకరిని అమ్మని చూడు, నేను నాన్న చూస్తాను అని కూడా పంచుకుంటున్నారు. ఏంటి, తల్లిదండ్రులు బతుకుండగానే వాళ్ళిద్దరిని విడదీసేస్తున్నారు. అది ఎంతవరకు సమంజసం? అది పాపం కదా? అది పితృదోషాలుగా మారదా తర్వాత జన్మలకి? కొంతమంది అయితే తల్లో తండ్రి ఉంటారు. ఆ తల్లిదండ్రుల్లో ఎవరో ఒకరు ఉన్నప్పుడు కూడా వాళ్ళను కూడా పంచుకోవటం అన్నది జరుగుతుంది. ఓ నెల ఒకరు, ఒక నెల ఒకరు అన్న టైప్. అది సమంజసం కాదు. కొంతమంది అయితే తల్లిదండ్రులు ఇద్దరు ఉండగా కూడా తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో జాయిన్ చేస్తున్నారు. అది ఎంతవరకు సమంజసం? ఈ రోజుని తల్లిదండ్రుల్ని చూడలేక చూడలేక అంటే ఇక్కడ ఫైనాన్షియల్ మ్యాటర్ కాదు, డబ్బు లేక కాదు, డబ్బు ఉండి చూడనటువంటి పిల్లలు చాలామంది ఉన్నారు. డబ్బు లేకుండా ఉన్నవాళ్ళు ఏ పూటకా పూట కాయ కష్టం చేసుకుని సంపాదించుకున్న వాళ్ళు తల్లిదండ్రులు శుభ్రంగా చూస్తున్నారు. ఇక్కడ డబ్బులు ఉన్నవాళ్ళు లక్షాధికారి కోటీశ్వరులు కూడా తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమంలో జాయిన్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ తల్లిదండ్రులు ఇద్దరిని తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో జాయిన్ చేస్తున్నారు. రేపు పొద్దున వీళ్ళిద్దరిని వీళ్ళ పిల్లలు వృద్ధాశ్రమంలో జాయిన్ చేయరా? జాయిన్ చేయకూడదా? జాయిన్ చేయాలి కదా, అది ధర్మమే కదా. తాతయ్యని నానమ్మని వృద్ధాశ్రమంలో వేసినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కూడా వృద్ధాశ్రమంలో వేయాలి కదా. అది వర్తించదా వీళ్ళకి? వీళ్ళ పిల్లలు వీళ్ళని బాగా చూడాలి, వాళ్ళు మాత్రం తల్లిదండ్రులు వృద్ధాశ్రమంలో వేసేయాలి.
ఎంతటి దౌర్భాగ్యం ఇది. ప్రస్తుతం అలా చేసి ఏదో అయిపోయింది అనుకుంటున్నారు, కానీ ఇది పిల్లల భవిష్యత్తుపై ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. వాళ్ళ పిల్లలకి పుట్టే పిల్లల మీద కూడా ఆ ప్రభావం కలుగుతుంది. ఇది పితృదోషాలు అంటారు. పితృదోషాలకి దారితీస్తుంది. కర్మ సిద్ధాంతాన్ని ఎవరినీ వదలదు. గత జన్మలో చేసిన కర్మ ఈ జన్మలో అనుభవిస్తారు. ఈ జన్మలో చేసిన కర్మని మరు జన్మలో అనుభవించి తీరక తప్పదు. దీన్ని బట్టి ఏది మంచి ఏది చెడు అన్నది మీరే ఆలోచించుకోండి. తల్లిదండ్రులు వృద్ధాశ్రమంలో వేయటం, తల్లిదండ్రులకి శోభ కలిగించటం, తల్లిదండ్రులని ఆదరణ చేయకపోవటం ఎంతవరకు సమంజసం అన్నది మీకే వదిలేస్తున్నాను.